హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, మా అత్తమ్మనైతే ఏబిసిడీలు ఆలు కాగునితం అవన్నీ అయితే రాసింది. అయితే నార్మల్గా మా కన్నయ్యకైతే మేము ఏబిసి అట్లా చెప్పించి రాపిస్తుంటే, నేను అప్పుడెప్పుడో చదువుకున్నానే రాత్రి బడి అని పెట్టిర్రు. ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది అది పెట్టి. సో ఇక మధ్య మధ్యలో అంటే ఎప్పుడన్నా మహిళా సంఘాలు అప్పుడు రమ అనుకుంటా సిగ్నేచర్ చేసుడు అంతేగాని ఇక మళ్ళీనైతే రాయలేనే. ఒకసారి రాస్తా అని చెప్పేసి రాస్తుంది. రాస్తే మా బాబు అయితే ఇక్కడ రాయనిస్తలేడు. సో ఇదేదో బాగుంది అత్తమ్మ, దీన్ని ఫుల్ వ్లాగ్ ఎందుకు తీయకూడదని చెప్పేసి నేనైతే తీసాను. సో మీరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకైతే చాలా అవసరం. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అత్తమ్మ రెడీయా?
ఏంటిరా?
ఏమేం రాస్తున్నావు?
అలానా?
రాయ్. అలాచా? ఎప్పుడు నేర్చుకున్నావు?
మునుపు అంగన్వాడీ టీచర్ అది రాత్రి.
రాత్రి బడా? ఎన్నేళ్ళు అవుతుంది?
ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళు అవుతుందా?
ఇరవై ఏళ్ళకి ఎక్కువ అందులో వాడుతుంది ఆయే దేవుడు.
ఏం కాదు కానీ పడని.
ఇప్పుడు నేను చదువుకొని ఇరవై ఆరు ఏండ్లు అవుతుంది.
ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుందా? అప్పటి నుంచి గుర్తున్నాయా ఎవరు మంచిగానే ఉన్నాయా?
ఉన్నాయి? మధ్య మధ్యలో మర్చిపోతే చెప్తుండు మా కొడుకు వాళ్ళు.
సాయి చెప్తాడా? ఎప్పుడన్నా ఒకసారి రాస్తావా పలు కట్టుకుని అయితే?
ఎప్పుడన్నా ఒకసారి రాస్తా.
సరే రాయ్.
భయం అయిందా? ఒక్కనే పోతావా? తాతను దొరకపోతావా? అంతా
నీకు వచ్చినట్టు రాయ్, నీకు గుర్తున్నట్టు.
ఇట్లా కాదు, ఇది పెట్టాలి. గీత కొట్టన్నా?
అయ్యో పలిగిపోదా?
కొట్టకున్నా సరే, కొట్టుకుంటే కొట్టుకో రాయ్.
ఇట్లా కొట్టుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది.
పలిగిపోద్ది.
ఓ ఓ ఔ మో అహ.
బంగారం గీడ ఎక్కడ దొరికింది నీకు ఈ మూత?
గ ఇన్యనా ఇన్య ఇన్య చచ్చ
హ్మ్. ఏమొస్తుంది గగ్గ తర్వాత? హ్మ్. రాయ్. హ్మ్.
తీసేది మరి బాటలేదు.
ఇన్య
హ్మ్.
చ చ
హ్మ్.
అయ్యో దానికి ఎట్టు బాటలు కట్టు.
చ మళ్ళా చ జ జ జ
హ్మ్.
నీళ్లు
హ్మ్.
నీళ్లు పోసిపోను
జ
పెట్టినావా?
జ ఇంకా ఇనా
హ్మ్. హ్మ్.
ఇని టా అంటే
అది.
హ్మ్. హ్మ్. ఎన్ని టా.
మళ్ళా దీని వెనక గిది అంతేనా?
హ్మ్. అంతే.
దీని వెనక టాటా అయినాక నా డాడా ఇని టాటా డాడా
ఏమొస్తుంది? ఆ! ఆ! డా డా గంతే డానే.
ఇగో డా
హ్మ్. డా డా. హ్మ్.
అంతేనా? డాటా అయినాక నా
హ్మ్.
నా
హ్మ్.
ప డాటా అయినాక అన అన అట్లనే ఇగో గీదా
ఆ! గదే.
అందులో వాడుతున్నా ఏంది అంగడికి వాడు వాడా నన్ను అంగడి అవుతుంది.
ఏం కావు కానీ అన్న అన్న నాకు వచ్చిన తిప్పాలు ఫ్రెండ్స్.
అనా తా
ఆ!
తా
తా.
కిందికి జట్కానా తా ఇంకా నా అంటే నాకు అచ్చడి నేను ఇట్లా రాసుకుంటున్నా కదా లైన్ కొద్దీ.
నువ్వు మొత్తం రాయు. నువ్వు ఫస్ట్ నీకేమత్తాయో మొత్తం. అంతే అంతే.
మళ్ళా దాని అయినాక నా నా
హ్మ్.
ప
హ్మ్.
ప
హ్మ్.
బ బ బ మా ఇట్లా గుండం వల్ల గిట నా నా పాప బాబ మా మా యా యా అంటే ఇది గి గుండం పెట్టి ఒకటి గిట్లా కూడా మా యా మా గిట్లనా ఇంగో
హ్మ్. అది యా. హ్మ్. తర్వాత మా యా.
మా యా రా
ఆ!
ర ల
ఉమ్, ఉమ్,
వా
ఉమ్,
గిదా వా అంటే
ఉమ్,
గిదానా? వా.
ఉమ్,
ఇప్పుడు మా య ర ల వ సే
ఉమ్.
సే
అదేంటిది?
స
ఉమ్,
స సే స స అహ ఆ?
ఉమ్, ఉమ్,
అలా అలా
ఉమ్,
అలా అలా
ఉమ్,
అచ్చ
ఉమ్,
రైట్.
ఉమ్.
ఇంతేనా? కరెక్టేనా? వచ్చినాయా?
రౌతి అంతే. ఇంకేమేమి వచ్చు?
కాకాల గుణితం.
ఉమ్?
కాకాల గుణితం.
కక్కల గుణితం వచ్చా? రాయి మరి.
గాని కానీ మోసేంది మన మోసేంది. కా కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కీ,
పట్టుకరా అవన్నీ పట్టుకరా ఇది
కా గుడి దీర్ఘమిస్తే కీ,
బండిలు పట్టుకరా.
కా కొమ్మిస్తే క్రూ, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు రూత్వం ఇస్తే క్రూ,
దా నాకు అవన్నీ పట్టుకొచ్చి గుడ్ బాయ్,
కాకు రూత్న దీర్ఘమిస్తే క్రూ,
గుడ్ బాయ్ కన్నీ, గుడ్ బాయ్.
కా కేత్వం ఇస్తే కే, కా కేత్న దీర్ఘమిస్తే కేనా? అంతేనా?
అంతే.
కాకోత్వం ఇక
ఉమ్.
కాకోత్వం ఇస్తే కో, కాకోత్న దీర్ఘమిస్తే కో, కా కింద ఐత్వమా గిదేనా?
ఇంకేంటిది ఇంకేంటిది నాకు కాకు ఇంద ఐత్వం
కాకు సున్నా,
కాకు సున్నా పెడితే కమ్ అంతేనా? వచ్చినా
కాకు రెండు సున్నాలు పెడితే కహ.
కాకు రెండు ఇంకోటి పెట్టాను కా. అయ్యో ఇడు మలుతుంది శంకర, నేను ఎక్కడికక్కడ చేస్తాడు వీడు.
నాని ఎడుతుంది.
నేనే అచ్చురా కథ రాసుకుంటే ఆయనతో వాళ్ళు కథ చేసేని. నువ్వు రాసుకోవడానికి లేకపోతే రా మరిపేస్తానికి నేనేమో రాసుకుంటే నీ మంచిగా రాసుకుంటే మళ్ళీ ఏటో చేస్తావు.
కన్నయ్య పాపం నానిని హట్ చేసినావు నువ్వు ఇప్పుడు.
మంచిగా వచ్చినా చూస్తారని నేను చూపించుకుంటా అంటే చెప్పరా మరిపెత్తుండే వచ్చి
ఏబిసిడీలు వచ్చా మరే?
అచ్చు
ఏడు దాకా వచ్చు రాయ్.
ఏ ఆగురా ఆగురా ఈ ఆగు
మళ్ళీపోయాకు నాని.
బి సి
సి తర్వాత ఏంటిది?
డి
అంతే. అది
A A B C D F. ఏంటిది ఏంటిది
ఈ ఈ తర్వాత ఎఫ్ వస్తుందా?
ఈ
ఎఫ్ రాయిగా.
ఎఫ్ అంటే ఎట్లా?
ఎట్లా గుర్తు, మంచిగా గుర్తు తెచ్చుకో ఒకసారి కళ్ళు మూసుకో.
గీ గిట్ల గీ గుండం లెక్క కానీ గిటు తీరు కూడా గిది గిదిని లెక్క
ఏ గుండం లెక్క కాదు, ఎఫ్. ఈ ఈ తర్వాత ఈ తర్వాత ఎఫ్ ఎట్లుంటుంది చెప్పు.
ఇగో గిట్ల
గన్ రా. ఇంకే తర్వాత ఎఫ్ తర్వాత
జి
జి ఎట్లుంటుంది?
జి ఇట్లా
అంతే. తర్వాత
ఎఫ్ ఎఫ్
జి తర్వాత ఎఫ్ కాదు హెచ్. కరెక్ట్ రాసినావు కానీ అనుడు అంటలేవు.
హెచ్ హెచ్.
సరే నువ్వు నువ్వు అనకు, నీ మనసులో అనుకొని రాయి. ఓకే అంతే. లైను. సరే ఇక్కడ ఐ రాసినావు మళ్ళీ ఐ రాసినావు. ఏం కత్తి? జే అంతే. జే తర్వాత.
నాకు చదువు.